హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఈసారి మా ఇంట్లో నేను మా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. So make sure to watch this video till the end, guys. So ఇప్పుడైతే మనం let's get this vlog started. Let's go. And by the way, this is my outfit. అంటే పూజకి ముందు జస్ట్ అలా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో దానికైతే ఇది చూస్ చేసుకున్నాను. మళ్ళీ చూపిస్తాను మీకు.
Hi guys, welcome back to one more vlog of Two State Story. చాలా రోజులైంది కదా వ్లాగ్ పెట్టక. I don't know what to create a content, so అందుకనే ఒక 2 మంత్స్ దాకా మేము బ్రేక్ తీసుకున్నాము. So now I'm back with my Varalakshmi Vratam. ఇది నా సెకండ్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఈసారి నేను ఎలా అయితే చేసుకున్నానో మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. సో నేను ఏం ఎక్స్పీరియన్స్ చేశాను and what is the difference between my first and second Varalakshmi Vratam, అవన్నీ అయితే నేను క్లియర్గా చెప్పబోతున్నా. సో ఎవ్వరూ మిస్ చేయకుండా చూడండి. అండ్ ఆల్సో ఎవరైనా కొత్తగా చూస్తున్నారా channel, please consider subscribing and join this beautiful family, guys. So first వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం ఈసారి అయితే లైక్ ఫస్ట్ టైం జరుపుకున్నట్టే చాలా బాగా జరుపుకున్నాను. బట్ కొన్ని చేంజెస్ అనమాట. లైక్ లాస్ట్ ఫస్ట్ టైం ఏమైందంటే నేను టీవీ లేదు మా ఇంట్లో, సో అక్కడ పెద్దగా పెట్టుకొని ఇన్ మిడిల్ ఆఫ్ మా హాల్ మధ్యలో చేసుకున్నాను. బట్ ఇప్పుడు టీవీ అన్నీ వచ్చేసేసరికల్లా సో దేవుడి గుడి పక్కనే ఇట్లా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నా ప్రిపరేషన్స్ అనమాట. సో ఆల్మోస్ట్ వరలక్ష్మి వ్రతం అనగానే నేను ఫస్ట్ ఒక వన్ వీక్ నుంచే డీటెయిల్స్ కలెక్ట్ చేసేసాను అండ్ ఆల్సో కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. బట్ ఈసారి నాకు మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే మళ్ళీ నాకు లైక్ ఫస్ట్ వరలక్ష్మి వ్రతంలో ఎంతైతే సపోర్ట్ చేశాడో ఈసారి తనకి చాలా వర్క్ ఉండే, so he didn't help me. But తనకి లైక్ ఫ్రీ దొరికినప్పుడల్లా వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు. Almost like 60% of work నేను చేస్తే మళ్ళీ ఒక 40% నాకు హెల్ప్ చేశాడు. సో ఈసారి అయితే ఇలా చేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ముందు రోజే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అండ్ కావాల్సినవి అన్నీ తెచ్చి పెట్టేసుకున్నా. అండ్ ఈసారి నేను అక్కడ డెకోర్ ఐటమ్స్ అవన్నీ అయితే వరలక్ష్మి వ్రతం రోజే చేసుకుందాం అనుకున్నాను. ఎందుకో I don't know, like last time like ముందు రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసుకొని పెట్టుకున్నా, మళ్ళీ ఇల్లు ఊడ్చి తూడ్చి కానీ చేస్తే మంచిగా ఉండేది అని అనిపించింది. సో అది ఈసారి నేను మార్నింగే చేసేసుకున్నాను అనమాట. సో మళ్ళీ మార్నింగ్ మళ్ళీ వెంటనే లేచి ఇల్లు క్లీన్ చేసుకొని and then I started preparations అనమాట. సో చూస్తున్నారు కదా, మళ్ళీ మిడిల్లో వచ్చి జస్ట్ నాకు కావాల్సినప్పుడు he was helping me. So coming back to the preparations, so ముందు రోజే అన్నీ తెచ్చేసుకొని అండ్ ఎలా చేసుకున్నాను అవన్నీ ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఈసారి నేను నా దగ్గర ఉన్న లైక్ మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళని పిలుచుకొని ఒక 4-5 మెంబర్స్ అయితే పిలుచుకొని చేసుకున్నా. వాళ్ళు వచ్చినప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే లాస్ట్ టైం వీడియో షూట్ చేసింది మళ్ళీ అనమాట. He was free last time. So ఈసారి తనకి వర్క్ ఉండేసరికల్లా వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. బట్ నేను ఏమైతే లైక్ ప్రిపరేషన్స్ చేసుకొని నేనే వీడియో పెట్టుకొని షూట్ చేసింది అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ప్రిపరేషన్స్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి డెకోర్ అండ్ లైక్ జ్యువెల్స్ అన్నీ వేస్తున్నా అనమాట. సో మీకు ఎలా అనిపించింది అండ్ మీ వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే నేను అన్ని ప్రిపరేషన్స్ ఆల్మోస్ట్ అయిపోయాక మళ్ళీ మనం కిచెన్ క్లీన్ చేసుకోవాలి, రైట్? ఆ ప్రసాదాలు అవన్నీ చేశాక సో మళ్ళీ ప్రసాదాలు అవన్నీ చేసి ఇల్లు క్లీన్ చేసుకొని, I mean kitchen area clean చేసుకొని నేనైతే శారీ కట్టుకొని వచ్చేసాను. అండ్ ఈసారి నేను శారీ కట్టుకుంది నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం రోజు నేను అమ్మవారికి పెట్టిన శారీ నేను సెకండ్ వరలక్ష్మి వ్రతంకి అయితే కట్టుకున్నాను. సో ఇలా అయితే మా పూజ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయి I started పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యుఎస్కి వచ్చాక అసలు శారీస్ కట్టుకోవడమే చాలా రేర్ అయిపోయింది. ఇండియాలో ఉన్నప్పుడు నేను ప్రతిసారి ఏ ఒకేషన్ కన్నా కట్టుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండేది. బట్ యుఎస్ వచ్చాక అసలు శారీ కట్టుకుందాము ఏమైనా చేద్దామన్నా కూడా అసలు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. I don't know this is only for me or యుఎస్కి వచ్చిన వాళ్ళందరికీ కంపల్సరీ ఇలానే ఫీల్ ఉంటుంది. But we try to like celebrate whatever we can. And నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. సో కలర్ కాంబినేషన్ కొత్తగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించిందో శారీ, నా sari comment down guys. And next వచ్చేసి నేనైతే ఇంకా దీపం ముట్టిస్తారు కదా, సో అవన్నీ ప్రిపరేషన్స్ చేసుకొని స్టార్ట్ చేసేసాను. అండ్ ప్రసాదాలకు వచ్చేసరికి I have 3 రకాలు చేసుకున్నాను అనమాట. ఒకటి పులిహోర అండ్ then ఒకటి శనగలు అంటారు కదా అమ్మవారికి ఇష్టం అది, అండ్ పొంగల్ చేశాను. అండ్ 3 మంచిగా వచ్చాయి. అండ్ లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి మేము లైక్ 5 మెంబర్స్ని పిలుచుకున్నాము. అండ్ ఆల్సో they like చాలా తక్కువ మందితో నేను చేసుకున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ మాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ వేరే కమ్యూనిటీస్కి వెళ్ళిపోయారు అండ్ ఆల్సో ఓన్ హౌస్ కట్టుకొని వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళకి చాలా దూరం, పిలిస్తే కంపల్సరీ వస్తారు, but almost like 1 hour travel చేసి రావాలి. సో అందుకని నేను నా దగ్గర ఉన్న వాళ్ళని అయితే పిలుచుకొని నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. లాస్ట్ టైం అయితే ఆల్మోస్ట్ మేము 11కి మొత్తం ప్రసాదాలు అన్నీ చేసుకొని పూజ కూడా స్టార్ట్ చేసేసాను. బట్ ఈసారి ఆల్మోస్ట్ లైక్ 12 దాటిందనమాట నేను పూజ స్టార్ట్ చేయడానికి, because నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. అండ్ మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి తను హెల్ప్ చేస్తున్నాడు, because ఇక్కడ నాకు ఇంకెవ్వరు లేరు హెల్ప్ చేయడానికి, మనమే చేసుకోవాలి. యుఎస్లో అలా ఉంటుందన్నమాట. బట్ ఇండియాలో అయితే ఎంత బాగుంటుంది, ఎంత సందడి సందడిగా ఉంటుంది. బట్ ఇక్కడ ఇంతే, ఇంకా ఏం చేయలేము. I'm still missing India. 1 year అయినా అయినా కానీ లైక్ ఇండియా ఫీల్ ఇక్కడైతే రాదు, అది మాత్రం ఫర్ షూర్. సో నెక్స్ట్ అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఫస్ట్ ఇంటి దీపం అంటారు కదా, సో అదైతే నేను I try like మల్లీతో పెట్టించడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ దీపం మల్లీతో పెట్టించి అండ్ then నేను ఇక్కడైతే పూజ రెడీ చేసుకోవడం అంతా స్టార్ట్ చేసేసాను అనమాట.
ఈసారి మళ్ళా దీపానికి నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం ప్రతులు పక్కన ఉంచేసుకోండి, ప్రతులు పక్కన ఉంచేసుకోండి, ప్రతులు పక్కన ఉంచేసుకోండి.
అక్కడ మళ్ళీ అక్కడ దేవుడికి కింద ప్లేట్ పెట్టు. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లైక్ 1.5 hour ఉంటుంది కదా వ్రతం. సో లాస్ట్ టైం ఏ అయ్యగారితో అయితే లైక్ చేసుకున్నాను పూజ, సేమ్ అయ్యగారిది వీడియో పెట్టి మళ్ళీ చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా చాలా ఇంట్రెస్ట్తో నేనైతే వ్రతం చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. అండ్ వ్రతం కూడా అయిపోయాక లాస్ట్లో కొబ్బరికాయ కూడా మళ్ళీతో కొట్టించాను అనమాట. అండ్ ఇలా అయితే నా వ్రతం పూర్తి అయిపోయింది. అండ్ వాయనాలకు వచ్చేసరికల్లా లైక్ ఆల్మోస్ట్ లైక్ పిలిచిన 5 మెంబర్స్ వచ్చారనమాట. చెప్పినట్టు నేను వీడియో ఎక్కువ రికార్డ్ చేయలేదు because మళ్ళీ వర్క్ చేస్తుండే. అండ్ నేను వాళ్ళని వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని లైక్ అదంతా చూసుకోవడమే సరిపోయింది. అండ్ సో ఇలా అయితే నా వరలక్ష్మి వ్రతం జరిగింది. ఆల్మోస్ట్ లైక్ ఒక చిన్న పాప పాడింది అనమాట మా ఇంటి పక్కన వాళ్ళు. సో తను చాలా బాగా పాడింది. సో చూస్తారు, వీడియో పోస్ట్ చేస్తాను తన సాంగ్ది. సో మీకు ఆ సాంగ్ ఎలా అనిపించింది? తన పేరు కైరా అనమాట. సో కైరా ఎలా పాడిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది నా సెకండ్ వరలక్ష్మి వ్రతం అనమాట. చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా అయితే ఈసారి జరుపుకున్నాను. And thank you guys, thank you so much for watching this video till the end.
మొదలు నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క పాతివ్రత్యం కలిగినటువంటి ధర్మపరాత్ముడైనటువంటి ఈ యొక్క స్త్రీలందరూ కూడా కలిసి ఒక బ్రాహ్మణులు పిలుచుకుని వచ్చి చక్కగా యథావిధిగా అమ్మవారు ఏ రకంగా అయితే వ్రతం చేయమని ఆ రకంగా ఆ వ్రతాన్ని కల్పోక్త విధానంగా ఆచరణ చేశారట. ఆ వ్రతాన్ని ఆచరించి.
సో ఇలా అయితే నా సెకండ్ varalakshmi వ్రతం జరిగింది. అండ్ నాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది, మీరు కూడా చూసినట్టు ఉంటుందని నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నా. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ కైరా గురించి కూడా comment down. Thank you guys, bye.
வாரங்களை இசைப்பேன் கேளாய் கணபதி, எனக்கு வேண்டும் வரங்களை இசைப்பேன் கேளாய் கணபதி. மனதில் சலனமில்லாமை மதியில் இருளே தோன்றாமை, மனதில் சலனமில்லாமை மதியில் இருளே தோன்றாமை, நினைக்கும் பொழுது நின் மௌன நினைவை திட நீ செயல் வேண்டும். கணக்கும் ஒன்னுற வயது இவையும் தரணி கணவாயே, எனக்கு வேண்டும் வரங்களை இசைப்பேன் கேளாய் கணபதி.